హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో mukkoti ekadasi లేదా వైకుంఠ ఏకాదశి ఏ రోజున వచ్చింది, అలాగే ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాస నియమాలు, ఉపవాస విరమణ ఏ రోజు చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా అయితే వైకుంఠ ఏకాదశి ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే 2025వ సంవత్సరం 9 జనవరి 2025 గురువారం ఉదయం 11:56 నిమిషాలకి ప్రారంభమై 10 జనవరి 2025 శుక్రవారం ఉదయం 9:45 నిమిషాల వరకు ఉంటుంది. అయితే మనము ముక్కోటి ఏకాదశి పూజ ఎప్పుడు నిర్వహించుకోవాలి అంటే 10 జనవరి 2025 శుక్రవారం రోజున నిర్వహించుకోవాలి. మనకు ప్రతి నెలలో కూడా 2 ఏకాదశులు అయితే వస్తాయి. అలాగే సంవత్సరం అంతా 24 ఏకాదశులు అయితే ఉంటాయి. వాటిలో ఈ mukkoti ekadasi లేదా వైకుంఠ ఏకాదశి ఎంతో ప్రాముఖ్యమైనది. అయితే ఇప్పుడు పూజ ఏ విధంగా చేసుకుంటాము, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి అనే దాని గురించి తెలుసుకుందాము. ఉపవాసం ఉండేవాళ్ళు కూడా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఏకాదశి వ్రతం చేయాలి, నియమాలు పాటించాలి అనుకునేవారు ముందు రోజునే మనం నియమాలు పాటించడం మొదలు పెట్టాలి. అంటే ఏకాదశి ముందు రోజు దశమి రోజున అంటే ముందుగా ఇల్లు అంతా శుభ్రం చేసుకొని ఏకాదశి వ్రతానికి సిద్ధంగా ఉండాలి. దశమి రోజు సాయంకాలం నుండి ఉపవాస నియమాలు పాటించాలి. అయితే దశమి రోజు సాయంత్రం భోజనం చేయకుండా టిఫిన్ చేసినా పర్లేదండి, నాన్ వెజ్ మాత్రం తినకూడదు. మరుసటి రోజు ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజు. అంటే ఆ రోజు లక్ష్మీదేవి కూడా ఎంతో ఇష్టమైన రోజు. ఈ mukkoti ekadasi రోజు మనం నియమాలు పాటిస్తూ ఉపవాసం ఉంటూ పూజ చేసుకున్నట్లయితే మనము ఖచ్చితంగా పీఠమైతే ఏర్పాటు చేసుకోవాలండి. ఎందుకంటే పీఠం పెట్టుకుంటే ఆ రోజంతా మనం స్వామివారి ధ్యాసలో ఉంటాము. ఈసారి వైకుంఠ ఏకాదశి జనవరి 10 శుక్రవారం రోజున వచ్చింది. ఏకాదశి అంటేనే ఎంతో పవిత్రమైన రోజు. అందులోనూ శుక్రవారం రావటం మరింత విశేషం. మనకు ఏడాది సమయం దేవతలకు ఒక రోజుతో సమానం. అందుకే సంవత్సరంలో ఒక 6 నెలలు దేవతలకు పగలు, మరో 6 నెలలు దేవతలకు రాత్రి ఉంటాయన్నమాట. ఈ రోజున ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అలాగే వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని, శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటే మనకు ఉన్న సకల పాపాలన్నీ తొలగిపోయి పుణ్యం ప్రాప్తిస్తుంది. ముందుగా అయితే పీఠం ఏర్పాటు చేసుకొని బియ్యం వేసి, బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ వేసి శ్రీ మహావిష్ణువు ఫోటో ఉంటే పెట్టుకోవచ్చు, లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు.
తరువాత దీపారాధన చేసి ముందుగా గణేషుని పూజ అయితే చేసుకోవాలి. మీ దగ్గర వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి కలిసి ఉన్న పటమైనా పెట్టుకోవచ్చు, లేదా విడివిడిగా అయినా లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి పటాలు పెట్టుకోవచ్చు, లేదా విగ్రహాలు ఉన్నా కూడా ఆ విగ్రహాలని పెట్టుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర వెంకటేశ్వర స్వామి ప్రతిమ అయితే ఉందండి, విగ్రహము. నేను ఆ విగ్రహాన్ని అయితే పెట్టుకొని అభిషేకం అయితే చేద్దామనుకున్నాను. నేను ఈరోజు స్వామివారికి తులసి నీళ్ళతో అభిషేకం అయితే చేస్తానండి. తులసి నీటితో స్వామివారికి అభిషేకం చేస్తే స్వామివారికి చాలా ఇష్టము. అలాగే స్వామివారికి పంచామృతాలతో కూడా పూజ చేసుకోవచ్చు. మనం స్వామివారిని పూజిస్తున్నప్పుడు ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలండి. లేదా లక్ష్మీదేవిని పూజిస్తున్నప్పుడు ఖచ్చితంగా స్వామివారిని అయితే పూజించాలి. అలా చేయకపోతే మనం ఎంత పూజ చేసినా కూడా మన పూజ ఫలితం అనేది వ్యర్థం. ఇలా తులసి నీళ్ళతో అభిషేకం మనం ప్రతి శనివారం కూడా స్వామివారికి చేసుకోవచ్చండి. లేదా ఈ ధనుర్మాసం మొత్తం కూడా చేసుకోవచ్చు. ధనుర్మాసం అంతా పూజ చేయలేని వాళ్ళు ఈ mukkoti ekadasi రోజున స్వామివారిని పూజిస్తే ఈ ధనుర్మాసం మొత్తం పూజించినంత ఫలితం అయితే మనకు ఉంటుంది. 3 కోట్ల దేవతలు రాక్షసుల బాధ భరించలేక అందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి తమ బాధను శ్రీ మహావిష్ణువునికి విన్నవించుకుంటారు. వారి బాధలు విన్న ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి దేవతలను ఆ రాక్షస బాధ నుంచి విముక్తి కలిగిస్తాడు. అందుకని mukkoti ekadasi రోజున శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనకు ఉన్న బాధలు, శని దోషాలు ఇలా అన్నీ దూరమవుతాయి. అలాగే ఈ mukkoti ekadasi రోజున ఉపవాసం చేసేవారు ముందు రోజు అంటే దశమి నుంచే ఉపవాస నియమాలు ప్రారంభించాలి. అలాగే ద్వాదశి రోజు అంటే ఏకాదశి తరువాత రోజు ఉదయాన్నే స్వామివారికి పూజ చేసుకొని అలాగే వీలైతే దైవ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అప్పుడు దైవ దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి పాలు, పండ్లు తీసుకొని ఉపవాసం విడిచిపెట్టాలి. అయితే ఇన్ని రోజులు ఉపవాసం ఉండలేని వారు గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తీసుకోవచ్చు. భోజనం చేయకుండా ఉండలేని వాళ్ళు మనం తినే భోజనంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. అలాగే స్వామివారికి కూడా అన్నంతో వండి పెట్టిన ప్రసాదాలు ఏవి కూడా నివేదించకూడదు. మనం ద్వాదశి రోజు ఉదయాన్నే ఇంట్లో పూజ చేసుకొని వీలైతే దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత విష్ణు ఆలయాలు ఉంటే అక్కడ ధ్వజస్తంభం ముందు దీపారాధన చేసుకోవాలి. అలాగే బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వటం కూడా చాలా మంచిది. ఆ తరువాత మనం ఇంటికి వచ్చి భోజనం చేయాలి. అప్పుడు ఉపవాస దీక్ష అనేది ముగుస్తుంది. మామూలుగా అయితే బ్రాహ్మణులు మన ఇళ్ళకి వచ్చి భోజనం చేయరు కాబట్టి మనము బ్రాహ్మణులకి స్వయం పాక దానం చేయటం వల్ల వాళ్ళకి మనం భోజనం పెట్టినట్టుగా అవుతుంది.
వీలైతే పేదవారికి అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే వస్త్రదానం, గొడుగు దానం ఇలా చేసినా కూడా చాలా మంచిది. ఈ mukkoti ekadasi రోజున ఇలా నియమాలు పాటిస్తూ 3 రోజులు కూడా నేల మీదనే పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. ధనుర్మాసంలో స్వామివారికి నిత్య పూజ చేయలేకపోయినా ఈ 3 రోజుల్లో నియమాలు పాటిస్తూ స్వామివారిని పూజిస్తే ఈ నెల అంతా పూజించిన ఫలితం అయితే దక్కుతుంది. అయితే మనం ఇక్కడ ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శని బాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే శుక్రవారం ఆవు నెయ్యి దీపారాధన కూడా చేసుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి వారిని అష్టోత్తర శతనామావళి, గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు ఇలా అన్నీ చదువుకుంటూ మనము పువ్వులు లేదా ఇలా తులసి మాలలు అయితే సమర్పించుకోవచ్చు. ఒకవేళ అవి చదవటం రాకపోతే టీవీలో లేదా ఫోన్లో అయినా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ అలా కూడా కుదరకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని 108 సార్లు చదువుకోవచ్చు. అలాగే ఓం నమో నారాయణాయ అనే మన నామాన్ని కూడా చదువుకోవచ్చు. తులసి దళాలు, పువ్వులు ఏవి అందుబాటులో లేకపోతే అక్షింతలతో కూడా ఈ పూజ చేసుకోవచ్చు. ఈరోజు తప్పకుండా అమ్మవారిని పూజించాలి. మనం స్వామివారికి పూజ చేసినప్పుడు ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేకపోయినా లేదా అమ్మవారి పటం లేకపోయినా కూడా మనం మనసులో అమ్మవారిని తలుచుకొని అమ్మవారికి లలితా సహస్రనామాలు లేదా మణిద్వీప వర్ణన, అష్టోత్తర శతనామావళి ఇలా అన్నీ చదువుకోవాలి. లేదా మంగళకరమైన వస్తువులతో కూడా పూజ చేసుకోవచ్చు. అయితే ఈ mukkoti ekadasi నుంచి 7 శనివారాల వ్రతం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మనము ఈ పూజలో స్వామివారికి పిండి ప్రమిదలు అయితే సమర్పించుకుంటే చాలా మంచిదండి. అయితే పిండి ప్రమిదలు 2, 3, 5, 7, 9 అలా చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈరోజు స్వామివారికి చందనం అంటే గంధంతో పిండి ప్రమిద చేసి పెట్టడం అయితే చాలా ఇష్టం అండి స్వామివారికి. అలా కూడా మనము చందనం పిండి దీపారాధన కూడా చేసుకోవచ్చు. ఇలా ఆవు నెయ్యితో, నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే ఈరోజు మనకి ఉన్న సకల దోషాలు అన్నీ తొలగిపోతాయండి. స్వామివారికి ముఖ్యంగా ఈరోజు గోధుమ నూకతో చేసిన ప్రసాదాన్ని అయితే సమర్పించాలి. అన్నంతో చేసినవి ఏవి కూడా స్వామివారికి సమర్పించకూడదు, అలాగే మనము స్వీకరించకూడదు. గోధుమ నూక కేసరి లేదా గోధుమ నూకతోటి పాయసము అలా చేసుకొని గోధుమ నూక ఉప్మా అయినా కూడా మనం స్వామివారికి ఈరోజు నివేదించవచ్చండి. తర్వాత ద్వాదశి రోజు మనం ఉపవాస విరమణ చేసిన తరువాత ఈ పీఠాన్ని అయితే కదిలించుకోవచ్చు.
అలాగే పిండి ప్రమిదల్ని మనము గోమాతకి సమర్పిస్తే చాలా మంచిదండి. గోమాత లేని వాళ్ళు ఇంట్లో చీమలు అయితే వస్తాయి కదా, చెట్టు మొదట్లో అలా వేసి చీమలు తిన్నా కూడా మనకి ఉన్న శని దోషాలు అయితే తొలగిపోతాయి. ద్వాదశి ఉపవాస విరమణ సమయాలు 11 జనవరి 2025 శనివారం. ఈ రోజున ఉపవాస విరమణ సమయం ఉదయం 6:36 నుండి ఉదయం 7:48 లోపల మనము ఉపవాస విరమణ అయితే చేయాలి. మనము ద్వాదశి రోజు ఉపవాస విరమణ చేసిన తర్వాత కూడా ఆ రోజంతా మనం నాన్ వెజ్ తినకూడదు. అలాగే బ్రహ్మచర్యం అయితే పాటించాలండి. 2025వ సంవత్సరంలో తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం 10 జనవరి 2025 శుక్రవారం ప్రారంభమై 19 జనవరి 2025 శనివారం తోటి ముగుస్తుంది. ఈలోపు మనం తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. లేదా మనకి దగ్గరలో ఉన్న విష్ణు ఆలయాల్లో లేదా గోవింద ఆలయాల్లో కూడా మనం ఈ దర్శనం చేసుకోవచ్చు. Thanks for watching.